ఆయనే సృష్టికర్త ఆయనే స్థితికర్త ఆయనే ప్రళయకర్త మూడు పేర్ల చేత పిలవబడతాడు మూడు రూపములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తిదిగ భేదమయ్యప్పారు బ్రహ్మవనగ నీవే ఆయనే సృష్టికర్త ఆయనే స్థితికర్త ఆయనే ప్రళయకర్త మూడు పేర్ల చేత పిలవబడతాడు మూడు రూపములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు దుదిగ భేదమయ్యప్పారు నీవే బాలనయన వెళిపోయిన కాలం నడుస్తున్న కాలం వచ్చే కాలం అని మూడు కాలాల పేర్లతో పిలుస్తాం కానీ యదార్థమునకు ఒకటే కాలస్వరూపం నిన్నను వెళ్ళిపోయిన వాడికి మళ్ళీ భవిష్యత్ కాలం లేదు కానీ ఉన్నవాడికి ఇంకో భవిష్యత్ కాలం ఉంది అంటే కాలం నిజంగా ఓడి ఓడి ఓడిపోవడం ఉంటుందా ఎవడికి వాడాలో అవి భాగం చేసుకుని చూసుకుంటున్నాడు అంతే కానీ యథార్థమునకు ఒకటేన కాలము మూడుగా కనబడినట్టు ఒకటే అయినటువంటి పరబ్రహ్మము సృష్టికర్త బ్రహ్మగా స్థితికర్త విష్ణువుగా ప్రళయకర్త పరమేశ్వరుడిగా మూడుగా కనబడినట్టు ఒక్క పరమశివుడే మూడు మూర్తులు అవుతాడు సృష్టికి బ్రహ్మగా స్థితికి విష్ణువుగా లయకి పరమేశ్వరుడుగా మారుతుంటాడు మూడు పేర్లతో ఈ లోకాన్ని నిలబెడుతూ ఉంటాడు నేను మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే నేను ఏదో ఓ కొబ్బరి కాయ ఒకటి నాకు దొరికింది ఆ కొబ్బరికాయకు ఉన్నటువంటి పీచు ఇలా పైకి ఉండేటట్టుగా పైకెత్తి దాన్ని కొంచెం కుచ్చు కిందకి చేసి దాన్ని జటాజూటం కింద తిప్పి దానికి సన్నని రుద్రాక్ష మాల ఒకటి తీసుకొచ్చి చుట్టాను చుట్టి దానికి ఓ చిన్న మారేడు దళం ఒకటి తీసుకొచ్చి ఇలా అంటించాను ఈయన ఇలా ఉండేట్టుగా పైకి ఓ దళం ఇటు పక్కలకి రెండు దళాలు వచ్చేట్టు ఇప్పుడు మూడు కందులతో ఉన్నటువంటి త్రయంబక స్వరూపం కింద పరమశివుడిలా కనపడుతున్నాడు పైన శిఖ రుద్రాక్షమాల మెడలో చిన్న స్ఫటికమాల వేసాను వేశాను ఇప్పుడు అదేమిటి శివస్వరూపం ఓ కొబ్బరికాయని శివుడిగా మార్చింది ఎవరు నేనే ఇప్పుడు ఆ ఏదో కవిరేవ ప్రజాపతి యథాస్మై రోచతే విత్వం విశ్వం తథైతత్ పరివర్తతే అంటారు ఎలా అనుకున్నాడో అలా మార్చాడు ఇప్పుడు బ్రహ్మ సృష్టి చేశాడు కాబట్టి ఎవరైనా చూసి దేవుడు చెప్పు అన్నారు అనుకోండి శివుడు అంటారు ఇప్పుడు ఆయనే ఏం చేశాడంటే కొంతసేపు అలా ఉంచాడు తర్వాత మెల్లిగా మారేడుదలను తీసేశాడు రుద్రాక్షమాల తీసేశాడు ఆ వేసిన స్ఫటికమాల తీసేశాడు ఆ కుచ్చుని మళ్ళీ దాన్ని కొప్పుగా పెట్టిన దాన్ని మళ్ళీ కుచ్చు సరిగ్గా ఇలా నిటారుగా ఉండేట్టుగా మళ్ళీ దువ్వేశాడు ఆ పెట్టినటువంటి ఆ పైన నున్నగా చేసిందంతా తీసేశాడు తీసేసి ఇప్పుడు అదే పట్టుకొచ్చి పూజలో పెట్టాడు పెట్టి ఠాంగున మొదలగొట్టి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేశాడు ఇప్పుడు దాన్ని శివుడిగా మార్చినప్పుడు సృష్టికర్త కొంతసేపు ఉంచినప్పుడు స్థితికర్త తగలగొట్టేసినప్పుడు ప్రళయకర్త ఇప్పుడు తానే మూడైనట్టు పరమేశ్వరుడు మూడవుతూ ఉంటాడు మూడయి లోకముల నన్నిటినీ సృజిస్తాడు సృజించాలంటే అసలు దానికి కావలసిన పదార్థాలు తన దగ్గర ఉన్నవాడు సృజించగలడు లేనివాడు ఎలా సృజిస్తాడు మహాప్రలయమునందు ఈ బ్రహ్మాండములకు సంబంధించినటువంటి విభూతినంతటిని తన శరీరానికి అలదుకుంటాడు కంప్యూటర్ చిప్స్ లో ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసినట్టుగా విభూతి కణాల్లో దాచుకుంటాడు జీవుల యొక్క కర్మ ఫలితాలని మళ్ళీ ఆయన సృష్టి చెయ్యాలనుకున్నప్పుడు మళ్ళీ అందులో ఉంచి జీవులందరినీ సృష్టిస్తాడు మళ్ళీ లోకాలన్నింటినీ లయం చెయ్యాలనుకున్నప్పుడు తలలోకి తీసుకుంటాడు చాలా మంది ఒక దుష్టమైన మాట మాట్లాడుతూ ఉంటారు శివుడంటే చంపేస్తాడండి ప్రళయకర్త అంటూ ఉంటారు చాలా తప్పు లయము అన్న మాటకి మూడు అర్థాలు ఉంటాయి స్వల్పకాలిక ప్రళయము ఆత్యంతిక ప్రళయము మహాప్రలయము అని మూడు ప్రళయాలుంటాయి అందులో స్వల్పకాలిక ప్రళయము అంటే నిద్ర మన ఒళ్ళు మనకి తెలియదు ఏమంటే రాత్రి అంత బాగా నిద్ర అప్పుడేది అప్పుడే తలవరిపోయిందా అంటాడు ఏమంటే బాగా నిద్ర పట్టిందా అన్నారు అనుకోండి ఏమిటో గాఢ నిద్ర పట్టింది ఎంత బాధ అనుకున్నారు అని ఎవడైనా అంటాడేమిటి ఎంత హాయిగా ఉందో అండి బాబు బలి నిద్ర పట్టేసింది అంటే నిద్ర సుఖస్వరూపం రాత్రి నిద్రాకాలిక సుఖాన్ని ఇచ్చి ఆ నిద్రలో ఇంద్రియములకు శక్తినిస్తాడు ఆ నిద్ర లేదనుకోండి ఆకలేదు ఆకలి లేదనుకోండి నిద్ర పట్టదు ఈ కంటికి కడుపుకి ఉండే సంబంధం కడుపు నిండిపోయింది అనుకోండి కనురెప్ప పడిపోతుంది కనురెప్ప తెరిచి ఉండాలనుకోండి కడుపు సాత్విక పదార్థంతో బాగా ఖాళీగా ఉండాలి అందుకే ఉపవాస నియమంలో అన్నం పెట్టకుండా పాల్లాంటివి పోసి పెట్టమంటారు శరీరాన్ని అంతేగాని కడుపు నిండా తిని ఇచ్చండి ఎవరు చెప్పాడండి ఉపవాసం చేయమని ఈ కర్మ తిను ఆవలితలు వచ్చి కడుపు మూతలు పడి కింద పడతాం కంటికి కడుపుకి సంబంధం ఉంటుంది రాత్రి నిద్రపోకపోతే పొద్దున్న ఆకలేదు పొద్దున్న ఆకలి కడుపు నిండా తినకపోతే రాత్రి నిద్ర పట్టదు ఈ రెండు సక్రమంగా లేవు అంటే ఆరోగ్యం బాగులేదని అందుకే ధృతరాష్ట్రుడు మహాభారతంలో విధురుణ్ణి పిలిచి నాకు నిద్ర పట్టట్లేదు ఏమైనా మంచి విషయాలు చెప్పమంటే నీకేమైనా జబ్బుందా అని అడిగాడు నిద్ర నిద్రపట్టని వాళ్ళ జాబితా ఓటి చెప్పాడు ఆయన పరస్త్రీ మీద కాంక్ష ఉన్నవాడు పరుల ధనాన్ని ఎత్తుకొద్దాం అనుకున్నవాడు మాత్సర్య బుద్ధి ఉన్నవాడు ఒంట్లో అనారోగ్యం ఉన్నవాడు ఇలాంటి వాళ్ళకి నిద్ర పట్టదు ఇందులో నువ్వు ఏ కోవులకు చెందినవాడు ఇవన్నీ అడిగాడు నా తమ్ముడి బిడ్డ రాజ్యం ఎత్తుకొద్దాం అనుకుంటుంటాను నా ఇద్దాం అనుకుంటాను దొంగ బుద్ధున్నవాణ్ణి మాత్సర్యం ఉంది నీ దగ్గర నిజం లే విధురా చెప్పు నాలుగు మంచి మాటలు నిద్రపడుతుందంటాడు సత్పురుషుడి దగ్గర కనీసం నిజం చెప్పి మాట్లాడాడు కాబట్టి కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి కళ్ళిచ్చి విశ్వరూప దర్శనం ఇచ్చాడు కృష్ణ పరమాత్మ విధుడి దగ్గర కనీసం మనసు ఇప్పి మాట్లాడాడు కాబట్టి కాబట్టి ఆయనే సృష్టికర్త ఆయనే స్థితికర్త ఆయనే ప్రళయకర్త అనడానికి ఆయన చేతిలో ఢమరుకం ఉంటుంది నటరాజుకి ఆ ఢమరుకం కదిపాడు అనుకోండి అందులోంచి మహేశ్వర సూత్రములు వస్తాయి అందులోంచి సమస్తమైన సృష్టి వస్తుంది రెండు అంత నృత్యం చేస్తూ పళ్ళు బిగబట్టి చేయడు చిరునవ్వుతో ఉంటాడు ఆ చిరునవ్వు స్థితికారకత్వం లోకాన్ని కాపాడడం ప్రళయం ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది లోకాన్నంతటినీ కూడా లయించి శివుడు చేసే ఉపకారాల్లో మొదటి ఉపకారం స్వల్పకాలిక లయం నిద్ర పట్టిస్తాడు నిద్ర పట్టించాడంటే దాని అర్థం పొద్దున్న లేచి అన్నం తింటున్నాడు ఆకలిస్తోంది ఆకలేసి అన్నం తింటున్నాడు మళ్ళీ పడుకుంటున్నాడు మళ్ళీ పడుకుంటున్నాడు మళ్లీ లేస్తున్నాడు మళ్ళీ అన్నం తింటున్నాడు ఆరోగ్యంగా ఉన్నాడు ఆరోగ్యంగా ఉన్నాడు తేజస్సుతో ఉన్నాడు తేజస్సుతో ఉన్నాడు వేదం చెప్పిన కర్మను అనుష్ఠానం చేస్తున్నాడు అనుష్ఠానం చేస్తున్నాడు పది మందికి పనికొస్తున్నాడు పనికొస్తున్నాడు పుణ్యం వల్ల తన యొక్క పాప ఆమె పోగొట్టుకుంటున్నాడు పోగొట్టుకుంటున్నాడు మళ్లీ పుట్టవలసిన అవసరం లేదు జ్ఞానం కలగడానికి కావలసినటువంటి యోగ్యతని సంతరించుకుంటున్నాడు ఇప్పుడు దీనికి అంతటి హేతు ఎక్కడుంది అన్నం నిండంలో నిద్రపోవడంలో ఉంది కాబట్టి స్వల్పకాలిక లయాన్ని ఇచ్చేవాడు ఎవరు పరమశివుడు కాబట్టి అది మొదటి లయం పరమశివుడు లయకారకుడు అండి నాకు అక్కర్లేదన్న వాడికి మూడు రోజులు నిద్ర పట్ట పట్టలేదనుకోండి అప్పుడు తెలిసి వస్తుంది వాడికి శివుడు చేసే ఉపకారం ఏమిటో రెండోది ఆత్యంతిక ప్రళయం జ్ఞానమిచ్చేవాడు ఎవరంటే పరమశివుడు జ్ఞానదాతా మహేశ్వర జ్ఞానం అంటే బీకాము బిఏ చదువుకోవడం కాదు జ్ఞానము అన్న మాటకు అర్థం ఏంటంటే ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవలసిన అవసరం లేదు వేదము అంటే విద్ అన్న ధాతువుల నుంచి వచ్చింది ఏది తెలుసుకుంటే ఇంకొకటి తెలుసుకోక్కర్లేదు ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం ఉండదు అది జ్ఞానం ఆ జ్ఞానము పుస్తకముల చేత రాదు భక్తితో కూడిన కర్మాచరణము చేత ప్రీతి చెందిన భగవంతుని యొక్క అనుగ్రహ వర్ష రూపంలో జ్ఞానం వస్తుంది ఆ జ్ఞానం ఇవ్వగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు కాబట్టి ఆత్యంతిక ప్రళయం ఆయనే చేస్తాడు మహాప్రలయం అని సృష్టినంతటినీ లయం చేస్తాడు అప్పుడు ఉరే ఎన్ని జన్మలిచ్చాన్రా ఎన్ని శరీరాలు ఇచ్చానరా వీడు నన్ను పొందలేకపోతున్నాడు ఫోన్లే వీళ్ళు నన్ను ఎలాగో పొందలేకపోతున్నారు నేనే వీళ్ళని పొందేస్తానని ఆయన వాళ్ళని పొందుతాడు దాన్ని మహాప్రలయం అంటారు అంటే ఎన్ని మాటలు పరీక్ష రాసినా ముప్పై మార్కులు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు వరకు వస్తారు తప్ప వాడు ప్యాస్ అవ్వడం అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది మోడరేషన్ ఇచ్చి ముప్పై వచ్చినా ప్యాస్ అయిపోయాడు అంటే ఇప్పుడు వాడు ప్యాస్ అయిపోలేదు ప్రభుత్వం ప్యాస్ చేసేసి అలా వాడు తరించలేదు ఈశ్వరుడు తరింప చేసేసాడు ఎలా అంటే నువ్వు నన్ను పొందలేవు నేను నిన్ను పొందించే పొందేస్తాను అంటే నల్లపూసలు ఎగిరి మైనపు ముద్దని పట్టుకోలేకపోతే మైనపు ముద్ద వచ్చి నల్లపూసల మధ్యలో పడిపోయింది అనుకోండి పోతాయి మైనపు ముద్ద నల్లపూసల్ని తనకు అంటించుకున్నట్టు శివుడు లోకాన్ని తన చేత పొందింప చేస్తాడు తానే పొందుతాడు అది మహాప్రలడు గురే ఎన్నాళ్ళిలా పుట్టి చచ్చి ఎన్ని కోట్ల జన్మలు తిరుగుతావు కొంతసేపు విశ్రాంతి తీసుకో అని కొంత విశ్రాంతి తర్వాత మళ్ళీ సృష్టి చేస్తాడు అప్పుడు మళ్ళీ జీవులు బయటకు వస్తాడు అలా వస్తే ఉపయోగం ఏమిటండి అంటారేమో అంటే మధ్యలో ఏదో కాసేపు విరామం ఇవ్వడం బయటికి వెళ్ళి వేరుసినకాయలు కొనుక్కోవడానికి అలాంటి వాటి కోసం విరామం కాదడి జన్మలలో యుగము మారితే ధర్మ లక్షణము మారుతుంది కృతయుగం ఉందనుకోండి పూర్తిగా ధర్మం అప్పుడు వచ్చాడనుకోండి మళ్ళీ జీవుడు ధర్మమునందు అనురక్తి కలిగి తరించిపోతాడు అందుకని యుగం మారే వరకు జీవులను అట్టబెట్టి మళ్ళీ సృష్టి చేస్తాడు ఈ మహోపకారం చేస్తాడు కాబట్టి స్వల్పకాలిక లయము ఆత్యంతిక ప్రళయము మహాప్రలయము అని మూడు ప్రళయముల చేత లోకాన్ని కాపాడతాడు కాబట్టి అగ్నిహోత్రాన్ని పట్టుకుంటాడు ఇప్పుడు బ్రహ్మ రూపంలో విష్ణు రూపంలో శివరూపంలో ఉండేది ఎవరు ఆయనే ఉంటాడు అందుకే చిదంబరం వెడితే ఉండేటటువంటి చమత్కారం ఏమిటంటే ముగ్గురిని ఒక్కసారే చూడొచ్చు ఎలా చూడొచ్చు అంటే ఒకటి ఉన్నది అంటే ఉండడానికి ముందుండ ముందు ఉండవలసినది ఏదో అది ఉన్నది అనే కదా గుర్తు ఇప్పుడు ఈ శరీరం ఉన్నది అంటే ఈ శరీరం సృజింపబడడానికి హేతువైన తల్లిదండ్రులు ఉన్నారని కదా గుర్తు మా అమ్మగారు నాన్నగారు ఒకప్పుడు ఉన్నారు వారు ఉన్నారు కాబట్టి అది ఈ శరీరం వచ్చింది లేకపోతే ఈ శరీరం ఎక్కడి నుంచి వస్తుంది చిదంబరం క్షేత్రంలో గోవిందరాజస్వామి వారు ఉంటారు అది విచిత్రం పెద్ద విష్ణు క్షేత్రం అందులో మహానుభావుడు దేవాలయంలో ఇలా పడుకుని ఉంటారు గోవిందరాజస్వామి అంటే ఆయనే కదూ ఆ పరమశివుడే స్థితికర్త అందుకే విష్ణు రూపంలో పడుకుని ఉంటాడు ఆయనే ఆకాశస్వరూపుడై మారేడు దళాలతో చిదంబరంలో ఆకాశలింగంగా ఉంటాడు వీళ్ళిద్దరూ ఉన్నారు అంటే నేను నేను ఉన్నానంటే తల్లిదండ్రులు ఉన్నట్టు వీళ్ళిద్దరు ఉన్నారంటే బ్రహ్మగారు ఉన్నారనే కదా గుర్తు కాబట్టి బ్రహ్మగారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ముగ్గురు మూర్తులు అక్కడే ఉన్నారు అందుకే అప్పై దీక్షితులు వారి చిదంబరం క్షేత్రానికి పెడితే స్వామి వారి దగ్గర నించుని ఆనంద భాష్పాలు కారుస్తూ స్తోత్రం చేశారు నాకు మారమణుడు ఉమారమణుడు ఇక్కడ కనపడుతున్నారన్నారు మారమణుడు అంటే మా అంటే లక్ష్మి రమణుడు అంటే ఆమె యొక్క భర్త శ్రీ మహావిష్ణువు ఉమారమణుడు అంటే ఉమ యొక్క భర్త పరమేశ్వరుడు ఇద్దరు నాకు ఇక్కడే దర్శనం అవుతున్నారు ఒకే చోట అని ఆనంద భాష్పధారలతో ఆయన స్తోత్రం చేశారు